హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పిల్లలు చూడండి. మొత్తం వచ్చేసి పద్నాలుగు పిల్లలు ఫ్రెండ్స్. అంటే పదహైదు గుడ్లు వేస్తే పదహైదు పిల్లలు చేసింది, కానీ ఒక పిల్ల డ్యామేజ్ అయింది ఫ్రెండ్స్. ఈ పద్నాలుగు పిల్లలు అయి ఉన్నాయి. ఇప్పటికి నాలుగు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుంది పిల్లలు. ఈ పిల్లలు ఈ పెట్ట మొత్తం ఒక బ్యాచ్గా ఇస్తాను ఫ్రెండ్స్. అదే ఎవరైనా పిల్లలు తీసుకొని సాకోవాలనుకునే వాళ్ళకి తల్లితో పాటే ఇస్తాను. తల్లి ఉంటే పిల్లల్ని చూసుకుంటుంది కాబట్టి తల్లితో పాటు ఇస్తే మీ దగ్గర పిల్లలు కూడా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. అందుకని తల్లితో పాటే ఇస్తాను పిల్లల్ని. ఈ పిల్లలు ఈ పెట్ట వచ్చేసి మొత్తం కలిపి నేను ఫైవ్ థౌజండ్కి ఇస్తాను ఫ్రెండ్స్. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను. ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మీరు పెట్టుకోవాలా. Okay friends.